Hi hello welcome back to my channel. ఈరోజు మనం వీడియోలో అయితే మేమైతే కసాపురంకి అయితే వెళ్ళామన్నమాట. బుధవారం అనేది నేను డేట్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తానండి. చూస్తే మేమైతే ఫస్ట్ అయితే ఫుల్ అంటే ఫుల్ షాక్ అయినామన్నమాట. అసలుకి ఎందుకనేది మీకే వీడియోలో చూస్తే అర్థమవుతూ ఉంటుందన్నమాట. నాకులాగే మీరు కూడా షాక్ అయినారా అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. అస్సలు కసాపురం మొత్తం అసలుకి దేవాలయం అంతా అసలు మొత్తం మార్చేస్తున్నారనమాట. అసలు అక్కడ ఉండే అన్ని షాపులు అవన్నీ మొత్తం కొట్టేసినారనమాట. అసలుకి ఏమీ లేవు, అన్నీ పగలగొట్టేసినారనమాట. అసలుకి చూస్తా అంటే అసలుకి దేవుడు బయట నుంచి మనం చూస్తున్నా కానీ సరే ఇంత నీట్గా లోపల ఉండే దేవుడు అనేది కనబడుతున్నాడు అనమాట. అసలుకి అంత క్లీన్గా అంత ముందరంతా ఏమీ లేకోకున్నట్ల అంత రీమోడలింగ్ అనేది చేస్తున్నారు. మీరు ఒకవేళ ఇట్లా రీమోడలింగ్ చేసిండే టయానికి వెళ్ళినారా ఎవరైనా ఒకసారి కమెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నాకు తెలిసి అన్ని టెంపుల్స్ డెవలప్ అయినాయి కానీ కసాపురం మాత్రం డెవలప్ అవ్వలేదన్నమాట. అందుకనే అందరూ అంత మనీ అంత పే చేసి డెవలప్ అనేది చేస్తున్నట్టున్నారు. పెద్ద పెద్ద వాళ్ళందరూ మనీ అనేది ఇచ్చేసి టెంపుల్ అనేది. నాకు తెలిసి అసలుకి చాలా అంటే చాలా డెవలప్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు వెనకాలంతా చూస్తున్నారు కదా, ఇక్కడంతా ముందర కూడా గుడి కూడా కొంచెం ముందరకు అనేది డిజైన్ అనేది వేపించేసినారనమాట. మీకు ఐడియా ఉంటే ఇక్కడంతా మొత్తం ఇదంతా షాపులు అనమాట. ఇదంతా ఎడ్జ్ వరకు షాపులు ఉన్నాయి. కానీ అక్కడంతా ఇక్కడ లడ్డూలు కౌంటర్లు అన్నీ తీసేసినారు. కానీ ఇప్పుడు వచ్చిన వాళ్ళకైతే ఒక ఇన్ఫర్మేషన్ అనమాట. లడ్డూల కౌంటర్ అయితే ఇక్కడ సత్రాలు ఉంటాయి కదండి, అక్కడికైతే పెట్టినారు. ఇవైతే అసలు నిజంగా చెప్తున్నా ఏం కడుతున్నారో ఏమనేది కూడా తెలియదు. అప్పుడైతే ఇక్కడైతే గోమాత శాల అని చెప్పి ఆవులు కన్నీ ఉండింటాయి కదండి, అక్కడైతే ఉండింది అనమాట ఈ ప్లేస్ అయితే. ఇలా మొత్తము బిల్డింగ్స్ అన్నీ అంటే మొత్తం ఫెసిలిటీ ప్రతి టెంపుల్స్ దగ్గర ఎట్లా ఉంటుందో ఫెసిలిటీ అనేది ఇక్కడ అంతా అలా డెవలప్ చేయాలని చెప్పి మొత్తం అంతా క్లీన్ చేస్తున్నారనమాట. మొత్తం అయితే చూసేసేయండి. మేమైతే ఫుల్ ఫస్ట్ షాక్ అయినామన్నమాట. అసలుకి మొత్తం సిమెంట్ పని చేసిన వాళ్ళ మాదిరి అయిపోయినాయి కాళ్ళన్నీ మాకు పోయిన తర్వాత. అంటే మొత్తం డస్ట్ అనమాట. అంటే ఇంకా వర్క్ ఇంకా స్టార్టింగ్లోనే ఉంది కదా. మేము మామూలుగా అంటే టెంపుల్లోకి అయితే మొబైల్ అయితే అలౌ లేదు, కానీ ఏదో అలా వీడియో పెట్టుకుందాము అని చెప్పి ఒక ఉద్దేశంతో తీసాము అంతేగాని దేవుడిని అయితే ఇలా కించపరచాలని అయితే కాదు. అసలుకి ఏదో చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాం అనమాట. గర్భగుడిలోకి అయితే వెళ్ళిన తర్వాత తప్పుగా అయితే ఏమనుకోద్దండి ఎవరు. ఇక్కడైతే స్వామివారి పాదాలతో ఇలా చేపించుకుంటున్నాం మనం, మనిషిని ఇట్లా కొట్టించుకుంటున్నాం అనమాట. ఇక్కడైతే లోపల అనమాట మెయిన్ ఎంట్రన్స్ దగ్గర అయితే ఇది గరస్తంభం దగ్గర అనమాట.
మళ్ళీ ముందరైతే ఇప్పుడు ప్రదక్షిణలు అయితే మేమైతే చేస్తున్నాము. ఒక 5 ప్రదక్షిణలు అయితే చేసేసి దర్శనానికి అయితే లోపలికి గర్భగుడిలోకి అయితే వెళ్ళిపోయినాం అనమాట.
వస్తుంది. స్వామిని తీయకూడదులే.
ఇక్కడ ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట. ఆల్మోస్ట్ జరుగుతూనే ఉంటాయి, కానీ ఇక్కడ ఏం జరిగింది అని అంటే అటు చూస్తున్నారు కదా, ఒక రెడ్ కలర్ షర్ట్ వాళ్ళనమాట. ఆ అమ్మాయికి పాపము చిన్న ఏజ్లోనే ఇలా జరిగిందనమాట.
ఏమంటున్నాడు?
ఏంటి అని అంటే వాళ్ళ మమ్మీ ఫుల్ సీరియస్ అయిపోయింది, మేము వీడియో తీస్తున్నామేమో అని చెప్పి. కానీ మేము వాళ్ళనైతే వీడియో తీయలేదు, అనుకోకున్నట్లు వాళ్ళు కనపడినారు అనమాట. మనకి ఎందుకు లేండి ఆ విషయాలన్నీ. ఇదైతే లోపల గర్భగుడిలో అనమాట. దేవుణ్ణి అయితే తీయలేదు మేము, ఓన్లీ బయట ఒకటి మొక్కుకునే ప్లేస్లో ఒకటి తీసామన్నమాట. ఇక్కడ అనమాట, ఇక్కడ అంతరాలు అవి ఇవి ఇస్తారు. ఇక్కడంతా మొత్తం ఇచ్చారు. ఇది ఇక్కడ గర్భగుడి అనమాట. ఇక్కడ స్వామివారైన ఆంజనేయ స్వామి అనేది అక్కడ ఉంటారనమాట. అంతేనండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా